వినుకొండ నియోజకవర్గాన్ని తన అరాచకాలకు కేరాఫ్ అడ్రస్ గా మార్చిన ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడికి ప్రజలు భయపడవలసిన అవసరం లేదని తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు జీవి ఆంజనేయులు అన్నారు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో వినుకొండ వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి చేరికలు ఎక్కువ అవుతున్నాయి. గురువారం కూడా శావల్యపురం మండలం వేల్పూర్కు చెందిన పది కుటుంబాలు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. వారంతా వినుకొండలోని పార్టీ కార్యాలయంలో జీవి ఆంజనేయులు, మక్కెన మల్లికార్జునరావు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా మాట్లాడిన జీవి మరో నలభై రోజుల్లో అడ్రస్ లేకుండా పోయే బొల్లాకు ఇకపై ఎవరూ భయపడవలసిన అవసరం లేదని తెలిపారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జున మాట్లాడుతూ వేయి గుండ్లను తిన్న రాబందు కూడా ఒక గాలివానకు చస్తుందన్నారు. అదే రీతిలో వినుకొండను ఇంతకాలంగా ప్రైవేటు జాగీరుగా పీడించుకొని తిన్న బొల్లా లాంటి అరాచకవాదులు ప్రస్తుతం ఎన్నికల్లో ప్రజా సునామీలో కొట్టుకొని పోవటం ఖాయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో బొల్లా పేరయ్య, పారా చౌదరి, దొడ్డ ఏడుకొండలు, సాధినేని కృష్ణ, బోయపాటి మహేష్, గడిపూడి విశ్వనాథం, గద్దె వీర మస్తాన్రావు, గోరంట్ల హనుమంతరావు, ఎర్రమాసు కోటేశ్వరరావు, జుంజు యోహోను తదితరులు పాల్గొన్నారు.
శావల్యాపురం మండలం వేల్పూరు గ్రామం నుండి పారా ప్రసాదు, పారా రాజేష్, మువ్వ సురేష్, సురేష్ వాలంటీర్లు అయినప్పటికీ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం అభినందనీయం. అలాగే senior Y S R party S C colony senior నాయకులు వేల్పూర్ రామయ్య గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నందుకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలని కోరుతున్నాను. అలాగే జుంజు వెంకయ్య గారు, అలాగే రాయవరపు యోగయ్య గారు, వేల్పూర్ రమేష్, అలాగే లోకయ్య, చింతపల్లి దాసు, వీళ్ళందరూ ఈరోజు ఇరవై కుటుంబాలతోటి తెలుగుదేశం పార్టీలో చేరినందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. వీళ్ళకి పార్టీలో సముచిత గౌరవం ఉంటుంది. టీడీపీలో చేరినందుకు అభినందనలు. వైఎస్ఆర్ పార్టీలో చేరి అక్కడ మాకు న్యాయం జరగలేదని సొంత ఊరు మనిషి ఎమ్మెల్యే అయినా కానీ ఇల్లు ఇప్పించలేకపోయాడు, మా పేదవాళ్ళకి ఎవరికి న్యాయం చేయలేకపోయాడు ఎమ్మెల్యే సొంతూరై కూడా అని ఈ సందర్భంగా ఆవేదన చెంది ఈరోజు తెలుగుదేశం పార్టీ చేరినందుకు వారందరికీ అభినందనలు తెలియజేస్తున్నా. గతంలో కూడా కాలనీలో సిమెంట్ రోడ్లు వేసాం, సైడ్ కాలువలు కట్టాం.
చాలా సంతోషం. ఈ రోజున శావల్యాపురం మండలం వేల్పూర్ గ్రామం నుంచి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి మిత్ర బృందాన్ని అందరూ కూడా అభినందిస్తూ, జీవి ఆంజనేయులు గారి మీద ఉన్నటువంటి నమ్మకంతో, ఈ రోజున ఆ మండల నాయకత్వం మీద ఉన్నటువంటి నమ్మకంతో, ఆ గ్రామ నాయకత్వం మీద ఉన్నటువంటి నమ్మకంతో ఈ రోజున వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి మిత్ర బృందం అందరూ వచ్చారు. ఈ సందర్భంగా ఒకటే మనవి చేస్తున్నా, ఈ నియోజకవర్గంలో ఈ మధ్యకాలంలో చూసినట్లయితే ఏదైతే గతంలో వైసీపీకి వెన్నుదన్నుగున్నటువంటి ముస్లిం సోదరులు, రెడ్డి సామాజిక వర్గం, ఎస్సీ సామాజిక వర్గం అన్ని గ్రామాల నుంచి కూడా బ్రహ్మాండంగా ఈ రోజున తెలుగుదేశంలోకి వస్తున్నారంటే అది బ్రహ్మనాయుడు గారి వైఫల్యం, ఈ ప్రభుత్వం వైఫల్యం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, గతంలో ఆంజనేయులు గారు శాసనసభ్యులుగా ఉన్న సమయంలో కానీ మా మేమున్న సమయంలో కానీ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మరీ ముఖ్యంగా గౌరవించే విధానాన్ని ఆకర్షించి ఈరోజు వస్తున్నారు.